Andhra pradesh లో ఒక విచిత్రమైన రాజకీయ వ్యూహం ఎప్పుడూ కూడా మనం చూస్తూనే ఉంటాము. అయితే రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు వర్సెస్ chandrababu మధ్య ఒక యుద్ధ బేరీ కొనసాగుతుంది అనేది అందరికీ తెలిసిన వాస్తవమే. అయినా రాజకీయాల్లో ఎప్పుడు ఎలాంటి వ్యూహాలకైనా ఆయా పార్టీలు అడుగులు ముందుకేసేందుకు సిద్ధంగానే ఉంటాయి తప్ప వెనకడుగు వెయ్యవు. chandrababu నాయుడు గారు 2014-19 కాలంలో తాను అధికారంలోకి వచ్చారు. ఆ తర్వాత ఓడిపోయారు. ఆ తర్వాత కూటమిగా ఏర్పడి జగన్మోహన్ రెడ్డి గారిని ఢీకొట్టి మళ్ళీ అధికారంలోకి రాగలిగారు. అవకాశం కోసం ఎంత దాకైనా ఎటువైనా తిప్పే రకం ఒకరైతే, మరొకరు కేవలం ప్రజలను నమ్ముకొని యథావిధిగానే ఉండే స్థాయిలో ఆలోచనలు ఉంటాయి. కానీ ఇప్పుడు ఆ స్థాయిని మించి ఆలోచనలు ఏమైనా జరుగుతున్నాయా? ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇండియా కూటమి వైపు అడుగులు వేయబోతున్నారా? ఇండియా కూటమిలో తాను చేరబోతున్నారా? దీని పాసిబిలిటీస్ ఎంత? వాస్తవ కథనానికి అనుగుణంగా ఇప్పుడు చర్చిద్దాం. ముందుగా అసెంబ్లీ సమావేశాలు కొనసాగుతున్న వేళ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన యనమల రామకృష్ణుడు ఓ సంచలన వ్యాఖ్యలు చేశారు. యనమల మాట్లాడుతూ వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇండియా కూటమికి దగ్గరయ్యే అవకాశాలు బలంగా ఉన్నాయన్నారు. ఆయన జగన్కు ఢిల్లీ స్థాయిలో షెల్టర్ కావాలి, ఇండియా కూటమికి కూడా పార్టీలు కావాలి. జగన్ ఆ అవకాశాన్ని వదులుకునే పరిస్థితుల్లో తాను ఆలోచనలు ఉండే అవకాశం లేదని, ఖచ్చితంగా ఇండియా కూటమి కాంగ్రెస్ చేతులు మళ్ళీ జగన్ కోసం అన్వేషిస్తున్నాయి అంటూ యనమల ఇటీవల ఓ బాంబు పేల్చారు. సరే, ఇది ఈయన మాట్లాడింది కాస్త పక్కన పెడదాం. ఇటీవల రాహుల్ గాంధీ ఒక వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల కమిషన్పై రాహుల్ గాంధీ సంచలన ఆటం బాంబు పేల్చేశారు. ఎన్నికల ఈవీఎంలతోనే పూర్తిగా మాయల జాలం ఉందని, ఎన్నికల్లో ఈవీఎంలు పెద్ద పాత్ర పోషిస్తున్నాయని, ఈవీఎంలలో ఎక్కడో ఎక్కడో తేడా జరుగుతుందని, మా దగ్గర స్పష్టమైన ఆధారాలు ఉన్నాయంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చెప్పిన మాదిరిగానే రాహుల్ గాంధీ ఆధారాలతో సహా ఈరోజు ప్రకటన చేశారు. జగన్, రాహుల్ గాంధీ ఆలోచనలు చాలా దగ్గరగా కనబడుతున్నాయి. ఎన్నికల కమిషన్పై కావచ్చు, బ్యాలెట్ పేపర్ విధానం కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒక కొత్త విధానానికి శ్రీకారం చుట్టేందుకు ఒక్కటై అడుగులు వేయబోతున్నట్టు తెలుస్తుంది. ఇక్కడ ఒక ప్రశ్న, జగన్ పక్క పార్టీలతో జతకట్టే మనిషి కాదు కదయ్యా, మరి ఎలా కలుస్తాడు, ఎందుకు కలుస్తాడు? ఇదే ఇప్పుడు చర్చ. జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరిగా ముందుకెళ్తారా, లేదంటే ఏదైనా పార్టీతో జత కట్టుకొని అడుగులు వేస్తారా? అయితే ఇప్పుడు ఒకవేళ అడుగులు ఏ రకంగా తాను ఉంటే ఏ రకంగా ప్లస్ అవుతుంది అనేది ఇప్పుడు ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. జగన్ కానీ ఆయన సన్నిహితులు కానీ ఇండియా కూటమిలో చేరుతామనే విషయాలను బయటకు ఎక్కడ ఇప్పటిదాకా ఒక్క మాట అనలేదు. ఎంతసేపు సింగిల్గానే అడుగులు వేస్తాము, భూస్థాపితం చేస్తాము ఈ కూటమిని అంటున్నారు తప్ప ఇండియా కూటమి హెల్ప్ తీసుకుంటామని కానీ ఇతరితర పార్టీలతో జతగట్టి అడుగులు వేస్తామని కానీ జగన్ ఆలోచన లేనే లేదు. ఒకవేళ జగన్ ఏదో ఒక కూటమిలో చేరాల్సిన స్థితే వస్తే తప్పకుండా ఇండియా కూటమి వైపే తాను మొగ్గు చూపుతారు అనే ప్రయత్నం ఇప్పుడు కనబడుతుంది. అంచనాలు మాత్రం andhra pradesh లో ఇలా కొనసాగుతున్నాయి. దాదాపు అనేక కారణాలు చెప్తున్నప్పటికీ ప్రధానంగా ఒక 5 కారణాలు మాత్రం చాలా స్పష్టంగా బయట మార్కెట్లో వినబడుతున్నాయి.
ఈ వాస్తవాలు మన ముందు ఉంటే నిజంగానే ఇండియా కూటమిలో జగన్ వెళ్ళే అవకాశాలు ఉంది కదా అనే అంచనాకు ఎవరైనా వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా అసలు ఫస్ట్ కారణం, ఒక కూటమిలో జగన్ తప్పకుండా చేరాలా, లేకపోతే ఒంటరిగానే తాను ప్రయత్నం ముందుకు సాగిస్తూ పోవాలా? ఆ ప్రశ్నకు సమాధానం రాబట్టుకోవాలంటే వచ్చే ఎన్నికలు ఖచ్చితంగా జమిలీ ఎన్నికలు అని అందరు అంటున్నారు. ఒకే వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనే సంస్కృతి రాబోతుంది అనే ప్రచారం అయితే జోరందుకుంది. అదే ప్రచారం నిజమైతే ఒకవేళ జమిలీ ఎన్నికలు రాకున్నా ఆంధ్రప్రదేశ్లో మాత్రం పార్లమెంట్ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు కలిపే వస్తాయి. గత ఎన్నికల్లో వైసీపీ ఓడిపోవడానికి మోదీ హవా కూడా ఒక ప్రధాన కారణమని అందరూ చెప్తుంటారు. అటు chandrababu, ఇటు మోదీ, pawankalyan ఈ ముగ్గురు జతగట్టి కలయిక తమకు కొంప ముంచింది అనేది వైసీపీ గట్టిగా బలంగా చెబుతున్నమాట. బహిరంగంగా కూడా వాళ్ళు ఒప్పుకున్నారు. అయితే వచ్చే ఎన్నికల్లో కూడా ఈ మూడు పార్టీలు మళ్ళీ కలిసి పోటీ చేసే అవకాశం ఉంది అంటున్నారు. ప్రస్తుతం ఎన్డీఏలో కూటమి సర్కారు ఆంధ్రప్రదేశ్లో యథావిధిగా కొనసాగే అవకాశం ఉందనుకుందాం కాసేపు. మరి అప్పుడు జగన్ ఏం చేయాలి? రెండు ఎన్నికలు కలిసి వస్తే తప్పక జాతీయ రాజకీయాల ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది కనుక, ఈ విషయం గతంలో అనేక సార్లు రుజువైంది కనుక, జాతీయ స్థాయిలో తమ ప్రమేయం లేదు కాబట్టి పార్లమెంట్ ఎన్నికల్లో తమకు ప్రజల ఓటు వెయ్యరు అనే భావన కూడా వైసీపీలో ఉంది. గత ఎన్నికల్లో జరిగింది కూడా అదే. కేంద్రంలో ఏర్పడే ప్రభుత్వంలో మేము భాగస్వాములం అవుతామని, కేంద్రంలో కూడా తమ పాత్ర ఉంటుందనే నరేటివ్ ప్రజలకు వివరించడం వైసీపీకి ఇప్పుడు చాలా ముఖ్యమైన పాయింట్. కాబట్టి పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికలు కలిసి వెళ్తే కేంద్రంలో కూడా తాము చక్రం తిప్పబోతున్నాము అనే సంకేతం ప్రజల్లోకి వెళ్తుంది. ఆ రకంగా ప్రచారం చేసుకోవచ్చు. ఎన్డీఏ ప్రభుత్వంలో chandrababu ఉన్నాడు. chandrababu వల్ల ఆంధ్రప్రదేశ్కి లాభం జరుగుతుందా? ఎన్డీఏ కూటమిలో టీడీపీ ప్రధాన భాగస్వామి, ఇది ఏపీకి బాగా లాభం అనే నరేటివ్ అప్పట్లో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, ఎల్లో మీడియా తీసుకెళ్ళింది. ఆ నరేటివే ఇప్పుడు వైసీపీ ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్ళాలి, అలాంటి స్ట్రాటజీలోనే ఉన్నదా? ఇక్కడ ఇదంతా కాదండి, జగన్ ఒకటి నమ్ముకున్నాడు, పైన దేవుడు, కింద ప్రజలు. ప్రజలు ఓట్లు వేయాలి. బలమైన ఓటు బ్యాంకు కలిగిన ఏకైక ysrcpparty ఆంధ్రప్రదేశ్లో 40% ఉంది. కాంగ్రెస్ ఒకవేళ కేంద్రం విషయం అటుంచండి, కాంగ్రెస్తో జతగడితే దానికి పెద్దగా అసలు ఎలాంటి పర్సంటేజ్ లేని పార్టీ ఆ పార్టీ. ఆ పార్టీతో జతగట్టి ఆ పార్టీ వాళ్ళకే మైలేజ్ ఇచ్చినట్టు పరిస్థితి వస్తుంది తప్ప సొంతంగా వైసీపీకి పెద్దగా కలిసి వచ్చే ఆస్కారమే లేదు. ఇక్కడ జగన్ ద్వాముఖి వ్యవహారం చేస్తున్నారు. అంటే నేరుగా కాదు, వాస్తవమే ఏంటి అనేది ప్రజలకు వివరించే ప్రయత్నం. chandrababuను జగన్ డైరెక్ట్గా ప్రశ్నిస్తున్నారు. కూటమిగా ఎన్డీఏ సర్కార్తో కలిసి అధికారంలోకి వచ్చిన నువ్వు ప్రజలకి ఏం చేశావు? మాటిచ్చి మాట తప్పావు. మాటలు కేవలం ఎన్నికలకు ముందేనా, ఎన్నికల తర్వాతేనా అనేది ఇప్పుడు బలంగా తీసుకెళ్తున్నారు. అందులో భాగంగానే రీకాల్ chandrababu's మేనిఫెస్టోను ఇటీవల chandrababuపై జగన్ విడుదల చేశారు. వాస్తవానికి కాంగ్రెస్ కూటమిలో కనుక జగన్ ఇప్పుడే వెళ్ళదలుచుకుంటే ఇవన్నీ పెద్దగా ఇంపార్టెన్స్ ఇచ్చే ప్రయత్నం చేయరు. ఇక్కడ కాంగ్రెస్ను ఇతరితర పార్టీలను నమ్ముకునే పరిస్థితి కానీ అలాంటి వ్యక్తిత్వం కానీ జగన్ది కానే కాదు.
ఓడినా గెలిచినా సింగిల్గానే నిలబడతాను అనే తత్వం అతనిలో చాలా మొండిగానే ఉంటుంది, బలంగానే ఉంటుంది. వాస్తవానికి కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి ఓటు బ్యాంకే లేదు andhra pradesh లో. కుప్పకూలిన కాంగ్రెస్ను పైకి లేపడం జగన్ ఎందుకు చేస్తాడా సాహసం? వాస్తవంగా కేంద్రం వైపు ఏదైనా చేసుకోండి, కానీ ఎన్డీఏ ఉండని, కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి ఉండని, కానీ మేము మాత్రం ప్రజల వైపు ఉంటామంటారు. తెరపైన రాజకీయం నడిపిస్తూ తెర వెనకాల ఏమైనా పొత్తులు పెట్టుకునే ఆస్కారం ఉండొచ్చేమో కానీ పైకి మాత్రం జగన్ ఇండిపెండెంట్గానే పోతున్నట్టుగా బిహేవియర్ కనబడుతుంది, ఉంటుంది అని క్లియర్గా తెలుస్తుంది. ఎన్ని రకాలుగా అనాలిసిస్లు చేసుకున్నా, ఎన్ని రకాలుగా వివరించుకున్నా అల్టిమేట్ గోల్ ఏంటంటే సింగిల్ పార్టీ సింగిల్గానే ysrcpparty జగన్ను చూసే గెలవాలి, జగన్ను చూసే ఓడిపోవాలన్నది నిర్మోహమాటంగా స్పష్టంగా వైసీపీ వాళ్ళు చెప్తున్నమాట. ఎవరో ముఖం చూసుకునో ఎవరో పార్టీ అండ చూసుకునో గెలవాల్సిన పరిస్థితి మాకు లేదని అంటున్నారు. ఏదైనా ఉంటే జగన్ ఉన్నాడు, జగన్ చూసి ఓటేయండి, జగన్ చూసి ఓడిపోయండి, ఈ రెండే తప్ప మరొకటి లేదు అనేదే వైసీపీ వాళ్ళ నుంచి బలంగా వినబడుతున్న మాట. కానీ ఇక్కడ కాంగ్రెస్ డైవర్షన్ పాలిటిక్స్ కూడా ఆసక్తికరంగా మారుతున్నాయి. కాంగ్రెస్కు పార్టీలు కావాలి, ప్రాంతీయ జాతీయ పార్టీలు అన్నీ కలుపుకొని ఇండియా కూటమి బలపడుతుంది. త్రుటిలో తప్పించుకున్నారు, మోదీ అధికారంలోకి రాగలిగారు. ఇదే సీన్ రాబోయే కాలంలో ఉంటుందా? ఖచ్చితంగా ఉండకపోవచ్చు. 3 సార్లు వరుసగా గెలిచిన బీజేపీ ఎన్డీఏ సర్కార్ నాలుగోసారి సవాళ్లతో కూడుకున్న వ్యవహారమే ఉంటుంది. కానీ మోదీ మాస్టర్ ప్లాన్లు, అమిత్ షా గారి స్కెచ్లు, వీళ్ళు వెరసి వీళ్ళకున్న అనుభవం చాలా నిలదొక్కుని తట్టుకొని కాంగ్రెస్ గెలుస్తుందా అంటే అవకాశం సమయం వస్తే ఏదైనా జరగవచ్చు. సరే, ఈవీఎంలను వాడుకొని గెలిచారంటున్నారు. కాంగ్రెస్ పార్టీ అధినేత ఏకంగా ఎంపీ స్థానంలో ఉన్న రాహుల్ గాంధీ సంచలన ఆటంబం పిలిచారు. ఈవీఎంలలో గోల్మాల్ జరుగుతుందని ఈవీఎంలను రద్దు చేయాలంటున్నారు. ఇదే జరిగితే బ్యాలెట్ పేపర్ విధానానికి వస్తే ఏదైనా జరగవచ్చు. పరిస్థితుల ప్రభావం మారొచ్చు, కానీ కూటమిలో మాత్రం జగన్ అంత ఈజీగా ఉండే మనిషి కాదు, వచ్చే మనిషి కాదు అనేది వాస్తవం. ఇక ysrcpparty అధినేతకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లెలు షర్మిల పరిస్థితి నిజంగా దారుణం. అక్కడ తెలంగాణలో క్లీన్ స్వీప్ అయిపోయిన పార్టీలు పార్టీ పెట్టడం, క్లోజ్ చేయడం అంతా త్వరగా జరిగిపోయింది ఆమెకు. ఇంకా ఆంధ్రాకు వచ్చి అన్నపై విరుచుకుపడ్డంతసేపు అయిపోయి ఉంది తప్ప ఎన్నికలు అయిపోగానే కనీసం దేకే పరిస్థితి కూడా ప్రజల నుంచి రావడం లేదు. విలువలు, విశ్వసనీయత అన్న జగన్ మాటకే పలుకుబడి ఉంది తప్ప అడ్డం అడ్డం మాట్లాడే షర్మిలాకైతే ఇప్పటికీ పెద్ద వాల్యూ క్రియేట్ కాలేదు ప్రజల్లో. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.